So welcome to Expert Online Academy. So today question, the Constitution 71st Amendment Act 1992 so amends the 8th schedule to the Constitution to include which of the following languages అంటున్నాను నాన్న. సో మనకు 8th schedule గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం నాన్న. సో 8th schedule అంటున్నారు. సో 8th షెడ్యూల్లో మనకి స్టార్టింగ్లో ఎన్ని లాంగ్వేజెస్ ఉండేనానంటే సో 14 లాంగ్వేజెస్ ఉండేది. సో ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని లాంగ్వేజెస్ అయినాయి సార్ ఇప్పుడు అంటే present as per the constitutional 22 languages అయినాయి. అంటే ఆఫ్టర్ తర్వాత 14 తర్వాత ఎన్ని యాడ్ అయినాయి సార్ అంటే 8. అంటే ఇప్పుడు ఎన్ని 22 లాంగ్వేజెస్ అంటే 8 లాంగ్వేజెస్ యాడ్ అయినాయి. సో దీంట్లో మనకి 15th language, మరి ఇప్పుడు 14 అంటున్నాం కదా, మరి 15th language, so 16th, మరి 15th language ఏంటి సార్ మనకంటే యాడ్ అయింది సింధు. ఇది ఎప్పుడు యాడ్ అయింది సార్ అంటే 21st constitutional amendment through 1967లో add చేశాను నాన్న, 1967. సో మరి 16th, 17th, 18th languages మనకి కొంకణి, మణిపూరి, నేపాలీ, ఈ 3 లాంగ్వేజెస్ మనకి so 71st constitutional amendment through so 1992లో add చేశాను నాన్న. సో లాస్ట్ వన్ మరి సో 19th, so 20, so 21, 22nd అంటే ఏంటి BDMS, ఈ 4 లాంగ్వేజెస్ మనకి సో 92 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ త్రో సో ఎప్పుడు యాడ్ చేశాను అంటే సో 2003లో యాడ్ చేశాను నాన్న. ఇప్పుడు మనకి ఆన్సర్ చూడండి నాన్న. సో కొంకణి, మణిపూరి, నేపాలీ అని అంటున్నాం. కొంకణి, మణిపూరి, నేపాలీ, సో ఇవి మూడు కూడా ఎప్పుడు యాడ్ చేశాను అంటే 71st constitutional amendment through. అంటే ఇప్పుడు ఏంటి ఆన్సర్ మనకి 1 2 3 ఎక్కడైతే ఉంటుందో సో అదే ఆన్సర్. 1 2 3, 1 2 4 ఉంది, 1 3 4 ఉంది, 2 3 4 ఉంది, కాబట్టి 1 2 3 అనేది రైట్ ఆన్సర్. అంటే ఇప్పుడు 8th షెడ్యూల్లో మనకి 22 లాంగ్వేజెస్ ఉన్నాయి నాన్న. సో బట్ దీంట్లో 8th షెడ్యూల్లో ఇంగ్లీష్ అనేది లేదు కాబట్టి మనకి సో ఇప్పుడు ప్రజెంట్ మన క్వశ్చన్ ప్రకారం ఏంటి సార్ అంటే కొంకణి, మణిపూరి, నేపాలీ అనేది మన ఆన్సర్ నాన్న. సో ఓకే, thank you నాన్న.